M news కి స్వాగతం. రామచంద్రపురం నియోజకవర్గం మండలం కేంద్రమైన కాజులూరులో ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ అధ్యక్షులు కాదా కోటేశ్వరరావు ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మండల విద్యాశాఖ అధికారి డేవిడ్ విచ్చేశారు. ఈ సమావేశంలో ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాలకు ఎంఈఓ డేవిడ్ పలు సూచనలు చేశారు. విద్యార్థులకు ఒత్తిడి లేకుండా మంచి నైపుణ్యంతో కూడిన విద్యా బోధన అందించాలన్నారు. అలాగే ఈ పోటీ ప్రపంచంలో విద్యార్థులు రాణించేందుకు ముందుగా స్కూళ్ళు వాతావరణంలోనే వారికి మంచి పునాది వేయాలన్నారు. ఈ కార్యక్రమంలో Saint Xavier's English medium school principal Stephen Babu, Degala Rambabu, Tirangati Kishore, Devumurthy, Potharlanka Chandrakumar, Rajesh Kumar, Mohammed, Hindya Tulasi, Rambabu, Padma, Kollu Bayeswararao, Anandarayudu, Nandikolla Suribabu, Gubbala Nagendra Kumar, Vollu Rajababu తదితరులు పాల్గొన్నారు.
కాజులూరు మండలంలో ఉండేటటువంటి ప్రైవేట్ యాజమాన్యాల సంఘం అంతా కలిసి UPEIFని ఏర్పాటు చేసుకొని పాఠశాల అభివృద్ధిలో వాళ్ళ యొక్క యూనియన్ తరపున వాళ్ళు నిర్వర్తించవలసిన బాధ్యతల గురించి రాబోయే విద్యా సంవత్సరాలలో యూనియన్ పరంగా వాళ్ళందరూ పాఠశాల అభివృద్ధి కానీ విద్యార్థుల యొక్క అభ్యసన ఫలితాలను మెరుగుపరచడంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలన్న దాని మీద ఈరోజు ఇక్కడ అందరూ సమాలోచన కోసం మీటింగ్ని ఏర్పాటు చేసుకోవడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా ప్రభుత్వంలో జరిగే ప్రోగ్రాంలకి ప్రైవేట్ యాజమాన్యాలు, స్కూళ్ళు ఏ విధంగా అనుసంధానం జరగాలనేటటువంటి విషయం మీద కూడా విశేషంగా చర్చించడం గొప్ప విషయం. ప్రత్యేకించి అపార్ అప్డేషన్ కోసం, అపార్ ఐడి జనరేషన్ కోసం విద్యా సంస్థల్లో ఉన్నటువంటి సమస్యల గురించి చర్చించడం జరిగింది. తదుపరి యాజమాన్యాలు చేయవలసినటువంటి పనుల గురించి, విద్యా సంవత్సరాలని ఎలా ఫలవంతం చేసుకున్న దానికి ప్రయోగాత్మకంగా ఏ ఏ నిర్ణయాలు తీసుకోవాలనే దాని మీద ఇక్కడ మేము సభ్యులందరూ కూడా చర్చించడం జరిగింది. ఇలాంటి సమావేశాలు, ఇలాంటి యూనియన్లు ఖచ్చితంగా ప్రతి యూనియన్లకి, ప్రతి సంస్థలకి అవసరం. కాబట్టి ఈరోజు జరిగినటువంటి చర్చలలో అన్నీ కూడా సఫలవంతమయ్యాయని భావిస్తూ, once again on behalf of Mandal Education Resource Centre ఎంఈఓగా నేను వాళ్ళందరినీ ప్రత్యేకించి అభినందిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి.